హాయ్ సార్, నేనే మీకు మెసేజ్ పెట్టింది.
ఆ, చలో. అదే ఫోన్ చేసింది మీరేనా?
నేనే సార్. నేనే సార్.
మీ పేరు?
షేక్ మొహమ్మద్ ముస్తఫా.
ఓకే, అలాగే, వెరీ గుడ్. కూర్చోండి కూర్చోండి. అన్న యూట్యూబ్ చూసి ఫోన్ చేసింది మీరేనా?
యూట్యూబ్ చేసి ఎస్ సార్.
ఓకే, అలాగే. ఇప్పుడు ఆ, మీదే ఊరు? మీదే నేటివ్ ప్లేస్?
మే మాది ఖమ్మం సార్.
అంటే ఇప్పుడు తెలంగాణ, ఖమ్మం అంటే తెలంగాణ, ప్రకా ఆ,
కాదు, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ మన గుంటూరు డోన్కి వెళ్ళే ప్రకాశం జిల్లా,
ప్రకాశం జిల్లా పక్క ఉంటుంది. ఆ, ప్రకాశం జిల్లా పక్క ఉంటుంది. అదే గిద్దలూరు ఆ, సైడ్. ఆ, ఓకే, అలాగే.
గిద్దలూరు దగ్గర.
ఓకే, ఇప్పుడు మీరు వచ్చేసి టెన్త్లో ఎన్ని మార్కులు వచ్చాయి మీకు?
ఫైవ్ సిక్స్టీ టూ వచ్చాయి sir.
Five six two, very good. ఇంకా మీ ఇంట్లో ఎవరు చదువుతారా? మీ అక్క కానీ చెల్లెలు కానీ?
మా చెల్లి ఉన్నారు సార్.
చెల్లెలు ఉందా? అక్క లేదా మీకు?
అక్క లేదు సార్, ఓకే, ఓన్లీ చెల్లెలు ఇంటర్ ఫస్ట్ ఇయర్ తను కూడా.
చెల్లెలు ఉందా? చెల్లెలు ఏం చదువుతుంది? ఆ, అమ్మాయికి ఎంత మార్కులు వచ్చాయి?
అమ్మాయికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ వచ్చాయి.
అమ్మాయికి అంటే ఇద్దరు మంచి బ్రిలియంట్ స్టూడెంట్స్ అయితే, ఇద్దరు ఇద్దరు మంచి మార్కులే. అంటే అప్పుడు మీరు ఆ, ఇది మాస్టర్ మైండ్ ఎప్పుడు చేరారు?
మేము ఈ ఇయరే సార్ చేరింది.
ఆ, మరి మాస్టర్ మైండ్ చేరేటప్పుడు మీరు ఇప్పుడు ఎంత డబ్బులు కట్టారు?
ఇప్పుడైతే సెవెంటీ థౌసండ్ కట్టాము సార్.
ఇప్పుడు కట్టిందా?
ఇప్పుడు దాకా సిక్స్టీ నైన్ థౌసండ్ కట్టాము.
ఫిఫ్టీ థౌజండ్ ఇప్పుడు కట్టింది అంతేనా?
అంతే.
ఫిఫ్టీన్ థౌజండ్ కట్టారు. మరి ఇంకెంత కట్టాలి?
ఇంకా వన్ నాట్ సెవెన్ కట్టాలి sir.
One lakh seven thousand అంటే వన్ ఇయర్ మొత్తానికా?
వన్
అంటే ఇప్పుడు టోటల్ మొత్తం కలిసి ఒక లాక్ సెవెంటీ థౌజండ్. డబ్బులు కట్టలేనప్పుడు ఇంత ఖరీదైన కాలేజీలో మీరు ఎలా చేరారు?
వేరే వాళ్ళు డబ్బులు ఇస్తా అన్నారు సార్. వాళ్ళు ఇస్తా ఈరోజు ఇస్తా రేపు ఇస్తా అనేసి ఎగ్గొట్టారు సార్.
ఉమ్.
అప్పుడు అమ్మకి ఫోన్ చేస్తున్నాను నేనైతే, ఆడ క్యాంపస్లో అడుగుతున్నారు ఫీజు కట్టండి ఫీజు కట్టండి.
ఉమ్.
నేను ఫోన్ చేస్తున్నా మా అమ్మకి. అప్పుడు అమ్మ వాళ్ళకి చేస్తుంటే వాళ్ళు ఎగ్గొట్టారు సార్.
ఉమ్. తర్వాత ఇంకా అతను డబ్బులు లేదా? మళ్ళీ మీకు ఫోన్ చేశారా అతనికి?
ఇంకా ఇవ్వలేదు సార్.
అదే ఫోన్ చేశారా మళ్ళీ?
చేస్తూ చేస్తూనే ఉన్నాం కానీ ఎత్తట్లేదు సార్.
ప్రయత్నం చేశారా అతని దగ్గర నుంచి? ఆ. మరి మీ అమ్మగారు ఏం పని చేస్తారు?
అమ్మగారు మా అమ్మగారు బట్టల షాప్ సార్.
మీ అమ్మగారు
బట్టల షాప్లో పనిచేస్తారు.
బట్టల షాప్లో షాప్లో పని చేస్తారా? ఏం షాప్ అది?
బట్టల షాప్.
బట్టల షాపు. ఎంత ఇస్తారు నెలకి?
ఓ సెవెన్ ఎయిట్ థౌసండ్ ఇస్తారు సార్.
మరి మీ నాన్నగారు ఏం చేసేవాళ్ళు? మీ నాన్నగారు
Bakery sir.
Bakery shop అంటే సొంత బేకరీ?
Bakery లేదు, మామూలుగా.
అంటే బేకరీ మాస్టర్ అతను?
ఓకే.
మరి బేకరీ మాస్టర్ అంటే డబ్బులు బాగానే వస్తాయి కదా రోజుకి.
వస్తాయి కానీ కొంచెం డిప్రెషన్లో వెళ్ళిపోయాడు సార్.
ఆ. ఇప్పుడు అతను షా- షాప్కి వెళ్ళటం లేదా ఇప్పుడు అతను?
వెళ్ళట్లేదు.
అతను కూడా ప్రాబ్లం ఏంటి ఏంటి?
జైన్ ఆయన చనిపోయారు అనేసి టూ టూ ఇయర్స్ మొన్న రీసెంట్లీ జైన్ ఆయన చనిపోయారు.
ఆ,
అప్పటి నుంచి కొంచెం మెంటలీగా డిస్టర్బ్ అయ్యి కొంచెం అలా ఉన్నాడు, చేయలేక.
ఆ. టూ ఇయర్స్ నుంచి అది అప్పుడు చెప్పాను టూ ఇయర్స్ పడిందా?
లేదు.
మరి ఇప్పుడు మీ ఇల్లు ఎలా గడుస్తుంది దాని మీద? ఇంకా
అమ్మ బట్టల షాప్లో వెళ్తారు కదా.
అమ్మ ఆదాయం మీదే జరగాల? అమ్మ ఆదాయం అంటే ఏ ఏడు ఎనిమిది వేలు అన్నారు. అంతే, అంత ఆదాయం ఎట్లా సరిపోదే, ఇల్లు గడవదే.
నెల్లూరులో అమ్మమ్మ వాళ్ళు కూడా ఉన్నారు సార్, కొంచెం పంపిస్తూ ఉంటారు.
మీ అమ్మమ్మ వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఉంటారు?
నెల్లూరులో ఉంటారు సార్.
నెల్లూరులో ఉంటారు. మళ్ళీ వాళ్ళు కట్టొచ్చు కానీ నీకు వాళ్ళు కట్టొచ్చు కదా ఫీజు.
వాళ్ళు కొంచెం వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది సార్.
ఆ, మీ తాత ఏం చేస్తాడు?
మా తాత అదే కార్ బిజినెస్, Car driver.
కార్ డ్రైవరా? Car డ్రైవరా? కార్ రెంట్కి వెళ్తుంటారు ఆయన. ఆ, ఓకే. ఆ, ఇప్పుడు మ్, మీ అమ్మ తరపున మామయ్య వాళ్ళు వాళ్ళు మామయ్య వాళ్ళు ఉండేరా?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్.
మరి మీ అమ్మ ఒక్కటే కూతురా?
ఒకటే సార్.
మరి మీ నా మీ నాన్న తరపు మీ బాబాయ్ వాళ్ళు కూడా ఉండలేరా?
మా నాన్న వాళ్ళు ఎవరు లేరు సార్, లేరు సార్.
మరి మీ నాన్న ఒక్కడే కొడుకు? మీ- మీ నాన్నమ్మ వాళ్ళకి మీ నాన్న ఒక్కడే కొడుకా?
ఎస్ ఎస్ సార్.
ఏంటి మీ అమ్మ అమ్మ కొ- కూతురు.
ఓకే.
ఇంకా అటు ఇటు తరపున మీకు ఆర్థిక సాయం ఆ, ఎవరు లేరు.
ఎవరు లేరు సార్.
అయ్యో, చూస్తే బంగారు కొండలాగా ఉండవు. మ్మ్. ఓకే, ఇప్పుడు నేను ఇప్పుడు నేను కడతాను, బాగానే ఉంది. ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ కడతాను అంతేనా ఇప్పుడు?
Fifty seven thousand.
Fifty seven thousand మొత్తం వన్ ల్యాక్ సెవెన్ థౌజండ్ అన్నావు. నేను కడతా అంటే నీకు ఫోన్లో చెప్పింటే ఫిఫ్టీ సెవెన్ థౌజండ్.
Fifty seven thousand.
నేను ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ ఇప్పుడు కడతాను. ఆ తర్వాత ఫిఫ్టీ థౌజండ్ యాడ్ చేస్తావు. ఆ తర్వాత ఇంకా టూ ఇయర్స్ ఉంటుంది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది కదా. మొత్తం ఆ, మొత్తం ఆ, మొత్తం జరిగే క్లాసులు ఎన్ని ఎన్ని సంవత్సరాలు?
Three and half year.
ఆ, మరి ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతే ఇంకా తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది.
అవును, టూ అండ్ హాఫ్ ఇయర్ ఉంది సార్.
మరి ఎలా చేస్తావు దానికి? చెప్పు, సమాధానం చెప్పు, ఎలా చేస్తావు? ఇప్పుడు నేను కడతా, పెద్ద బాగా ఖరీదైంది కాలేజీ, దానికి ఎలా చేస్తావు?
చేయలేము సార్. అవును,
తర్వాత ఎలా చేస్తావు?
మీరే కొంచెం రిక్వెస్ట్ చేసి చేయండి సార్.
సరే, ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ కడతాను, ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ కడతా. ఆ తర్వాత కూడా ఫిఫ్టీ థౌజండ్ కూడా నేనే కడతాను, ఏది కాలేజ్ అయిపోయే లోపల కడతాను.
ఓకే.
ఆ తర్వాత నువ్వు ఫస్ట్ ఇయర్లో మంచి మార్క్, ఇప్పుడు నైంటీ ఫైవ్ సిక్స్టీ సెవెన్ అంటే టెన్త్లో మంచి ninety percent ninety five percent ఎంత ఉంది, అంతేనా?
అవును, ninety four.
ఎంత పర్సెంట్ అది? అంత పర్సెంట్. దీంట్లో కూడా నువ్వు ఫస్ట్ ఇయర్లో కాలేజీ కూడా మంచి మార్కులు తీసుకొస్తే ఆ తర్వాత కూడా నేను దాతలతో మాట్లాడి ఆ తర్వాత నీకు కట్టడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనా?
Okay sir.
దాతలు ఇచ్చిన ఒక రూ ప్రతి ఒక్క రూపాయి సద్వినియోగం చేయాలి అంటే నువ్వు బాగా చదువుకోవాలి, బాగా చదువుకుని వృత్తులకు రావాలి.
Okay sir.
చదువుకుంటే లైఫ్ ఏంటి?
ఒక గోల్ని రీచ్ అయితే మనం ఎంత స్థాయిలో ఎదుగుతాం అనేది.
చదువుకుంటే మంచి లైఫ్, ఉద్యోగం సంపాదించుకోవచ్చు, అమ్మ నాన్న బాగా చూసుకోవచ్చు, చెల్లి తర్వాత నువ్వు మ్యారేజ్ చేసుకుని లైఫ్ సెటిల్ అవచ్చు, ఇవన్నీ చాలా ఉంటాయి. చదువుకో, మన మెయిన్ ఎప్పుడు చదువు మీదే ఉండాలి, ఓకేనా? మాటిస్తావా?
మాటిస్తా సార్, మాటిస్తా సార్.
మాటే చదువుకుంటావు నిజంగా?
చదువుకుంటా సార్.
అదే నువ్వు మాట, ఆ మాట నమ్మకం మీద నేను కడుతున్నాను, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఈ డబ్బులు ఇచ్చిందే మా చెల్లెళ్ళు జానకి, ఏ జానకి, మా చెల్లెలు అమెరికాలో ఉంటుంది.
ఓకే.
మా జానకి ఇప్పుడు ఈ సాయం చేసే దాత పేరు చెప్పు, ఇంటి పేరు ఏ ఏ జానకి, ఓకేనా?
జానకి. ఇంటి పేరు తెలుసు సార్. ఏ జానకి.
ఏ జానకి అమెరికాలో ఉంటుంది మా చెల్లెలు. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఇచ్చింది. ఏ సందర్భంగా ఇచ్చింది?
పుట్టిన
పుట్టినరోజు సందర్భంగా ఇచ్చింది. ఇది నువ్వు సద్వినియోగం చేసుకోవాలి, బాగా చదువుకోవాలి, ఓకేనా?
ఓకే సార్, చాలా చాలా thank you sir.
యాభై వేలు, Fifty thousand, okay. ఎంత మొత్తం?
Fifty seven.
Fifty seven thousand. Fifty seven thousand దాంట్లో కట్టేసేయండి. ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ కట్టేసి మనకి రెస్పెక్ట్ కావాలి కట్టినట్టుగా.
Receipt ఇస్తారు.
బిల్లు ఇస్తారు కదా కాలేజీలో, ఆ బిల్లు మనకు కావాలి, మా ట్రస్ట్ తరఫున అన్ని లెక్కలు ఉంది కాబట్టి, ఓకేనా?
చాలా చాలా thank you sir.
తర్వాత నాకు thanks కాదు, ఎవరికి thanks చెప్పాలి?
మీ అదే చెల్లి చెల్లికి చెల్లికి ఏ జాని.
జానికి, ఆమెకు thanks చెప్పాలి. మేము మధ్యలో ఉన్నాం అంతవరకే, ఇలాంటి విద్యార్థులు చదువుకోవడానికి మధ్యలో ఉన్నాం అంతవరకే. మెయిన్ ఆమె. ఇప్పుడు బాగా చదువుకున్నాం అనుకో, నెక్స్ట్ పుట్టినరోజు కూడా ఆమె ఇచ్చింది, మంచి మార్కులు చూపిస్తే, ఓకేనా?
ఓకే.
నాకు మా చెల్లెల దగ్గర నాకు సర్టిఫికేట్ తీసుకురాకూడదు మళ్ళీ, ఏమన్నా ఇంత కట్టాను నమ్మి ఏం దెబ్బ ఇటు మాకు మాట అనేది తీసుకురాకూడదు, ఓకేనా?
ఓకే. ఓకే.
నువ్వు చదువుకున్న తర్వాత ఆ తర్వాత నువ్వు జీవితం స్థిరపడితే ఇలాంటి పేద పిల్లలు కూడా నువ్వు చదివించాలి, చదివిస్తావు కదా, ఇదే సూత్రం పాటించాలి, ఓకేనా?
ఓకే సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా. ఓకే, Thank you sir.
అది best. వెళ్దామా లోపల కట్టడానికి?
పైన పైన.
పైన కట్టాలా? ఓకే వెళ్దాం.
Thank you sir.
అది ఉదయం
.
ఓకే, సిఎంఏ అయిపోవాలా?
Four two nine three nine nine zero. Sheikh Mohammed Mustafa. యాభై ఏడు వేల.
Okay, twelve thousand, thirty thousand, total twenty five thousand, twenty one thousand, seven thousand, three thousand, one thousand, total four thousand. Total మొత్తం వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ థౌజండ్. ఓకేనా?